అందరికీ నమస్తే, welcome back to my channel Tejash collections. ఈరోజు blouse cutting అనేది ఎలా చేయాలో చూద్దామండి. blouse cutting నేను హార్డ్గా కాకుండా వెరీ సింపుల్గా ఓన్లీ 3 పీసెస్తో మాత్రమే బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. దీనికి ఫస్ట్ మెజర్మెంట్ అనేది నేను 36 సైజులో బ్లౌజ్ అనేది కట్ చేపించి చూపిస్తానండి. ఫస్ట్ బ్లౌజ్ క్లాత్ని ఈ విధంగా 2 ఫోల్డ్స్ అనేవి మనకి జాయింట్ వచ్చేది ఇటువైపు పెట్టుకోవాలి, విడివిడిగా ఉండేది ఇలా పెట్టుకొని ఫస్ట్ పెట్టేసుకోవాలి బ్లౌజ్ అనేది. తర్వాత దీనికి నేను 6 ఇంచెస్ అనేది నెక్ పార్ట్ అనేది 6 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను. అలాగే ఆర్మ్ హోల్ కూడా 6 ఇంచెస్ పెట్టి తీసుకుంటున్నాను. సో దీనికి ఇలాగ ఒక స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత చెస్ట్ సైజ్ ఏమొచ్చేసి 36 అంటే 4 పార్ట్స్ అనేది డివైడ్ చేసుకోవాలి. 4 పార్ట్స్ డివైడ్ చేసుకుంటే 9 వస్తుంది. సో 9 ఇంచెస్కి ఒక మార్క్ అనేది పెట్టేసుకుంటున్నాను. అలాగే దీనికి ఎక్స్ట్రా అనేది ఒక 2 ఇంచెస్ పెట్టేసుకుంటున్నాను. తర్వాత నడుము కొలత అనేది 32 సైజు. దీనికి 8 ఇంచెస్ అనేది బై 4 చేస్తే 8 ఇంచెస్ అనేది వస్తుంది. దీనికి కూడా ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ పెట్టేసుకుంటున్నాను. సో టోటల్గా డ్రా అనేది ఈ విధంగా చేసేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ అనే దానికి రౌండ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలంటే 1 ఇంచ్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలండి. ఈ 1 ఇంచ్ గ్యాప్ తీసుకొని దీనికి ఒక సర్కిల్గా కొంచెం ఇలా ఫామ్ చేసుకొని డ్రా చేసుకోవాలి. అలాగే ఇప్పుడు నెక్ అనేది నేను 2.5 తీసుకుంటున్నాను పైకి. మనకి ఎంత సైజ్ కావాలంటే నెక్ బ్యాక్ రౌండ్ అనేది ఎంత సైజ్ కావాలంటే అంత తీసుకోవచ్చు. కొందరు 10 తీసుకుంటారు, కొందరు 9.5 తీసుకుంటారు, ఎవరు ఇష్టం బట్టి అండి. నేనైతే 9.5 తీసుకుంటున్నాను. సో దీనికి ఇలాగా ఒక లైన్ డ్రా చేసేసి కిందకు కూడాను దీనికి కూడా రౌండ్ రావాలి అంటే జస్ట్ ఈ కర్వ్ అనేది ఇలా తిప్పేసుకుంటే రౌండ్ కరెక్ట్గా రౌండ్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇది బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇది లైనింగ్ పార్ట్ కాబట్టి దీనికి ఈ విధంగా కట్ చేసేస్తున్నాను.
బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ అలాగే సేమ్ ఇదే పీస్ని మళ్ళీ ఇలా సేమ్ ఇదే కొలతలతో ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ చేసుకుందాం. ఫ్రంట్ ఇక్కడ జస్ట్ ఓపెన్ ఉంది కదండి, ఈ ఓపెన్ ప్లేస్ దగ్గర ఫ్రంట్ అనేది పెట్టేస్తాం. కూడా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు హ్యాండ్స్ పార్ట్ అనేది లైనింగ్ కట్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్స్ అనేది నేను 10 ఇంచెస్ అనేది తీసుకున్నానండి. 11 ఇంచెస్ ఫోల్డింగ్ పోతే ఒక 1 ఇంచ్ వరకు పోతుంది కాబట్టి టోటల్ 10 ఇంచెస్కి నాకు హ్యాండ్ అనేది రెడీ అవుతుంది. ఇది హ్యాండ్ పార్ట్ కూడా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్ పార్ట్ 2 ఇంచెస్కి మామూలుగా స్ట్రైట్గా కట్ చేసుకొని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్కి ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది ఇలా స్ట్రైట్గా వచ్చినాక దీనికి ఒక చిన్న కర్వ్ లాగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని దీన్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. సో హ్యాండ్ పార్ట్ కూడా రెడీ అయిపోయిందండి. బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్ అంతే. దీనికి షేప్ పట్టీలు కానీ లేకుంటే ఉక్స్ కాజా పట్టీలు కానీ ఏం కూడా అవసరం లేదు. జస్ట్ ఈ ఓన్లీ 3 పార్ట్స్, ఓన్లీ 3 పీసెస్తోనే ఇంకా బ్లౌజ్ అనేది ఎలా డిజైన్ చేస్తున్నానో మీకు ఇప్పుడు స్టిచ్ చేసి చూపిస్తాను. ఒకటి బ్యాక్ పార్ట్, ఒకటి ఫ్రంట్ పార్ట్, అలాగే హ్యాండ్స్, ఓన్లీ 3 పీసెస్. సో ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్దామండి. ఎలా స్టిచ్చింగ్ అనేది దీనికి ఎలా చేయాలో చూపిస్తాను.
ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. లైనింగ్ పార్ట్కి నేను రౌండ్ అనేది ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఫస్ట్ నార్మల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని దాన్ని యాజ్ టీజ్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది స్టార్టింగ్లో కొందరు బేసిక్గా స్టిచ్ చేసే వాళ్ళైతే కొంచెం సెక్యూర్గా పిన్స్ అనేవి పెట్టేసుకుంటే లైనింగు ఫ్యాబ్రిక్ అనేది జరగకుండా ఉంటుంది. సో అప్పుడు మీకు కూడా రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, బ్యాక్ రౌండ్ అనేది. అలాగే స్టిచ్ చేసేటప్పుడు కూడా మీకు ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు రౌండ్ కట్ చేసేసుకున్నాక లైనింగ్ని ఫ్యాబ్రిక్కి టర్న్ చేసేసుకొని మళ్ళీ యాజ్ టీజ్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి ఈ విధంగా చూపినట్లు. మిషన్ డ్రిల్లింగ్ మాత్రమే వచ్చేవాళ్ళు ఈ విధంగా బ్లౌజ్ అనేది కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే వాళ్ళకి బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేయాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా తెలుస్తుంది. చిన్న చిన్న టిప్స్ అలాగే ట్రిక్స్ కూడా తెలుసుకుంటే ఇంట్లో ఉంటూ మన బ్లౌజులు అనేవి మనమే డిజైన్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా ఇలా స్టిచ్ చేసేసుకున్నాను కదా, చేసుకున్నాక బ్యాక్ పార్ట్ అనేది చూసారా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో, రౌండ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. తర్వాత దీనికి లైనింగ్ అనేది ఒక స్టిచ్చెస్ వేసేసుకొని జాయింట్ చేసేసుకోవడమే. ఈ లైనింగ్ అంతా జాయింట్ చేసేసుకున్నాక దీనికి ఎక్స్ట్రా క్లాత్స్ ఇవన్నీ ఏం పెట్టకుండా మీకు ఈజీగా అర్థం అవ్వటానికి చూపిస్తాను నెక్స్ట్ ఏం చేయాలనేది. నెక్స్ట్ ఈ దిగువ భాగంలో మనం ఒక ఫోల్డ్ అనేది చేసుకుంటూ ఒక స్టిచ్ వేసుకున్నామంటే మనం ఎటువంటి క్లాత్ కూడా పెట్టుకోకుండా బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. అండ్ ఫైనల్గా ఏంటంటే బ్యాక్ పార్ట్లో మిగిలింది ఒక డాట్స్ మాత్రమే ఉన్నాయండి. ఈ డాట్స్ అనేవి ఎలా వేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ డాట్స్కి మనం ఫస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఒక పావించు కొలతలో తీసుకొని ఒక 4 ఇంచెస్ వరకు మార్కింగ్ పెట్టేసుకుంటే బ్యాక్ డాట్స్ అనేవి వేసేసుకుంటే టోటల్గా బ్యాక్ పార్ట్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది 2.5 ఇంచ్ విడ్త్ తీసుకోవాలి. అలాగే పొడవు అనేది 6 ఇంచెస్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకొని దానికి ఒక మార్కింగ్ పెట్టేసుకొని మళ్ళీ ఒక కర్వ్ తీసేసుకుంటే రౌండ్ షేప్ అనేది వస్తుంది. దీన్ని మనం లైనింగ్తో జాయింట్ చేసుకొని మళ్ళీ సేమ్ యాజ్ it is reverse చేసుకున్నాం అనుకోండి, మొత్తం బ్యాక్ నెక్ ఎలా చేసామో అలాగే ఫ్రంట్ నెక్ కూడా చేసేస్తే ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా రెడీ అయిపోతాయి. ఇలా ఫ్రంట్ 2 పార్ట్స్ అనేవి రెడీ అయినాక వీటికి ఇప్పుడు డాట్స్ అనేవి వేసుకుందాం. ఈ డాట్స్ అంటే దీనికి షేప్ పట్టీలు లేవు కాబట్టి డైరెక్ట్గా డాట్స్ అనేవి వేసేసుకుంటే అయిపోతుంది. ఈ డాట్స్ అనేవి ఇప్పుడు మెజర్ తీసుకొని వేసుకుందాం. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా పర్ఫెక్ట్గా రావాలి అంటే డాట్స్లోనే ఉంటుందండి మెజర్మెంట్ అంతా కూడాను. ఇవి కనుక పర్ఫెక్ట్గా వేసుకున్నాం అనుకోండి టోటల్ బ్లౌజ్ అంతా కూడా చక్కగా కుదురుతుంది. సో ఈ డాట్స్ ఇలా చూపించిన విధంగా వేసేసుకుంటే ఫ్రంట్ కూడా రెడీ అయిపోతుంది.
సో ఫ్రంట్ కూడా రెడీ అయిందండి.
రెండింటిని కూడా జాయింట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్, అలాగే ఫ్రంట్ పార్ట్ కింది భాగంలో ఒక ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, ఫ్రంట్ పార్ట్ టోటల్గా రెడీ అయిపోయినట్టే.
అలాగే నెక్స్ట్ ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది
వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఫ్యాబ్రిక్ కనుక ఉంటే ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది వేసుకోండి. లేదు అంటే ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కూడా వేసేసుకోవచ్చు సింపుల్గా అంటే. సో టోటల్గా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఈ రెండింటిని జాయింట్ చేసేసి హ్యాండ్స్ అనేవి నెక్స్ట్ స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ పార్ట్కి లైనింగ్ అనేది ఫస్ట్ జాయింట్ చేసేసుకోవాలి. తర్వాత కింది భాగంలో ఫోల్డింగ్ చేసేసుకుంటే హ్యాండ్ అనేది రెడీ అవుతుంది. అలాగే దీనికి కొంచెం ఫ్రంట్ పార్ట్లో ఒక పావు ఇంచులో మనం కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం లోతు భాగం అనేది తీసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఎటువంటి ఉగ్గులు లేకుండా నీట్గా వస్తుంది. తర్వాత ఈ హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసేసుకుందాం. ఇలా రెండు హ్యాండ్స్ కూడాను ఈ విధంగా కట్ చేసుకొని జాయింట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది రెడీ అవుతుందండి. తర్వాత మెజర్మెంట్స్ అనేవి తీసుకొని ఈ విధంగా బ్లౌజ్ అనేది రెడీ అయినాక పైనుంచి అనేది స్టిచ్ వేసుకుంటే లోపల మనకు టోటల్ బ్లౌజ్ అయినాక ఎటువంటి పోగులు కూడా బయటకు రాకుండా ఉంటాయి. ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ టర్న్ చేసుకొని రిమైనింగ్ మన మెజర్మెంట్స్ ఆల్రెడీ మనం బ్లౌజ్కి మార్కింగ్ పెట్టాం కాబట్టి ఆ మార్కింగ్ పైన మనం స్టిచ్చెస్ వేసేసుకుంటే పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుంది. ఇలా స్టిచ్చెస్ వేసుకున్నాక చూసారా, బ్యాక్లో కూడా ఎటువంటి పోగులు లేకుండా బ్లౌజ్ కూడా నీట్గా అనిపిస్తుంది. అలాగే పర్ఫెక్ట్గా కూడా కుదురుతుంది. సో ఫైనల్గా బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిందండి. బ్లౌజెస్ అనేవి స్టిచ్ చేసుకుంటే సింపుల్గా మనం స్టిచ్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఇంట్లోనే స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.